Hi everyone. చాలామంది స్టూడెంట్స్ సహజంగా అడుగుతూ ఉంటారు, ఎప్పుడు చదవాలి, ఎక్కడ చదవాలి, ఎలా చదవాలి ఇలాంటి ప్రశ్నలు అడుగుతూ ఉంటారు. సాధారణంగా చదువుకు సంబంధించి, సబ్జెక్టుకు సంబంధించి ఇలాంటి ప్రశ్నలు అడుగుతారు తప్ప కథల పుస్తకాలు, బొమ్మల పుస్తకాలు, హ్యారీ పాటర్స్ లాంటి నవలలు చదవడానికి మాత్రం అడగరు. ఎందుకు ఇలా జరుగుతుంది? కథల్ని మాత్రం ఇష్టపడి చదువుతున్నారు, స్టడీస్ మాత్రం కష్టపడి చదువుతున్నారు. కథల్లో క్లైమాక్స్ కోసం, థ్రిల్ కోసం చదువుతారు. కథ చివరిలో హీరో చనిపోతాడా, విలన్ని చంపుతాడా అనే టెన్షన్తో చదువుతారు. కానీ పుస్తకం చదివాక ఆ స్టోరీ అయిపోతుంది. బట్ మన చదువుల క్లైమాక్స్ల గురించి కూడా కొంచెం ఆలోచించండి. మన జీవితం కూడా ఒక కథ లాంటిది. మన కథని మన చే మన కథ ముగింపు మన చేతుల్లోనే ఉంటుంది. మన కథని సుఖాంతం చేసుకోవాలా, దుఃఖాంతం చేసుకోవాలో మన చేతుల్లోనే ఉంది. కొంచెం ఆలోచించండి. ఎక్కడ చదవాలి? ఎక్కడైనా చదవవచ్చు. పలానా చోటే చదవాలని ఏం లేదు. ఒక్కొక్కరి టేస్ట్ని బట్టి, వాళ్ళ అనుకూలాన్ని బట్టి వాళ్ళు అడ్జస్ట్ అయ్యి చదవాలి. ఎక్కడైనా చదవచ్చు, కానీ పడుకొని మాత్రం చదవద్దు. అది అస్సలు బుర్రలోనికి వెళ్ళదు. ఖచ్చితంగా కూర్చొని చదవాలి. అలవాటు ఉంటే నడుస్తూ కూడా చదవచ్చు. మనం చదువుకునే పుస్తకాలు, రెఫరెన్స్ పుస్తకాలు అదే గదిలో కొంచెం దూరంగా ఉంచుకోవాలి. దానివల్ల రెండుసార్లు నడవడం జరుగుతుంది. అది చాలా మంచిది. ఎప్పుడు చదవాలి అన్న దాన్ని బట్టి దానిపై చాలా భిన్నాభిప్రాయాలు ఉన్నాయి. సహజంగా నాలుగు గంటల నుంచి ఆరు గంటల తెల్లవారుజాము ముహూర్తంలో చదివితే చాలా మంచిది అని చెప్తారు. అలా చదివి విజయాలు సాధించిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. బట్ మన ఆలోచనలు, అలవాట్లను బట్టి ఒక్కొక్కరికి ఒక్కొక్క టైం చాలా బెస్ట్గా అనిపిస్తుంది. ఆ టైంని గమనించండి. ఆ టైంలో ఇతర పనులు ఏవి పెట్టుకోకుండా ఆ టైంని సద్వినియోగం చేసుకోండి. ఆ టైంలో మీ పేరెంట్స్కి, మీ రూమ్మేట్స్కి చెప్పండి, ఈ టైంలో నన్ను డిస్టర్బ్ చేయొద్దు, నేను చదువుకుంటున్నానని. Don't disturb me అనే కాగితాన్ని అంటించండి డోర్కి. ఆ సమయ ఆ సమయాన్ని సద్వినియోగం చేసుకోండి. ఎలా చదవాలి? రోజంతా చదివేసి ఏదో త్యాగం చేస్తున్నానన్న ఫీలింగ్ వద్దు. ఏ వాహనమైనా ఒకేసారి నిర్విరామంగా తిరగదు. అమెరికా వెళ్ళే విమానమైనా ఇరవై నాలుగు గంటల ప్రయాణంలో మధ్యలో ఒక చోట ఆగుతుంది. రోజంతా చదివేనా, ఏదో కళ కొంచెంత కళాపోషణ కూడా ఉండాలి. హోంవర్క్ స్కూల్ నుంచి ఇంటికి రాగానే హోంవర్క్ హోంలో పడిపోవద్దు. ఇంట్లో వాళ్ళతో కబుర్లు చెప్పండి, సరదాగా ఆటలు ఆడండి, పాటలు పాడండి. మీకు మళ్ళీ బాగా శక్తి, ఎనర్జీ వస్తుంది. తర్వాత చదవండి, అది బాగా గుర్తుండిపోతుంది. ఫర్ మోర్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే for more videos like and share and subscribe please.